కనుక ప్రియులరా, మరి ఇక్కడ చూడండి, గర్వం వలన జగడమే పుట్టును అన్నాడు. జగడం పుట్టును, గొడవ, అల్లరి. అల్లరి ఎక్కడ జరుగుతుంది? గర్వం వల్ల వస్తాయి. ఇవన్నిటిని నిజంగా విసర్జించమంటున్నాడండి. అవన్నీ నిజంగా మనలో దేవుని వాక్యం ఉన్నప్పుడు అవి మనలో ఉండవు ప్రియులరా. కనుక ప్రియులరా, దేవుడు ఎలాంటి మనసు కలిగి ఉండమంటున్నాడు అంటే సున్నితమైన మనసు కలిగి ఉండమన్నాడు, దీన మనసు కలిగి ఉండమన్నాడు, సాత్వికము కలిగి ఉండమన్నాడు. ఆ సాత్వికమైన మనసు దేవుడికి ఇష్టమైనదండి. విరిగి నలిగినంటి మనసు ఆయనకి ఇష్టమైనదండి. ఒక యేసుక్రీస్తు వాడు చూడండి, ఎందరో నిజంగా యేసుక్రీస్తుని ఆహ్వానించిన ఆయన ఎక్కడ కూడా ఆయన తిరుగుబాటు చేయలేదండి. అంటే తండ్రి మాటలను జవదాటకుండా ఆయన మాట నేర్చుకున్నాడు, ఆయన మాటల్ని హృదయంలో పెట్టుకున్నాడు, పెట్టుకొని ఆ మాట ప్రకారంగా బ్రతికాడు. అందుకే ఆ యేసుక్రీస్తు గొప్పవాడయ్యాడండి. అయితే ప్రియులరా, నువ్వు నేను కూడా గొప్పవాడు అవ్వాలంటే తగ్గించే మనసు కావాలి. తనంత తాను తగ్గింపబడాలంటున్నాడు, తగ్గించాలండి. ఎదుటివాడు ఎంత హెచ్చించిపోయినా తగ్గిండడం మంచిది, చాలా మంచిదండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఒక స్కూల్లో స్టూడెంట్స్ ఉంటారండి. స్టూడెంట్స్ ఉన్నప్పుడు టీచర్ గారు ఏదైనా లెసన్ చెప్తారు. లెసన్ చెప్పిన తర్వాత ఆయనకు ఒక హోంవర్క్ లేదంటే ఒక ప్రశ్నలు ఇస్తారండి. ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి టీచర్ చెప్పినటువంటి వాటిని చేయకుండా ఉంటే టీచర్ ఏం చేస్తారు? శిక్షిస్తాడా? ఖచ్చితంగా శిక్షిస్తాడండి. అయితే ప్రియులరా, దేవుడు కూడా మనల్ని శిక్షిస్తాడు. ఆయన మాటలు వినకుండా ఆయన నిజంగా మనకు ఆయన చెప్తున్నట్టు మాటలు మనము నిజంగా జవదాడితే ఖచ్చితంగా దేవుడు కూడా మనం శిక్షిస్తాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, మనందరం కూడా దేవుని యొక్క మాటల్ని వింటున్నట్టు మనందరూ కూడా దీన మనసు, దీనత్వము, సాత్వికం, దయాలత్వము ఇవన్నీ కలిగి ఉండాలండి. అలా కలిగి ఉన్నప్పుడు మాత్రమే ప్రియులరా మనలోండి చెడు మాటలు అనేది రావు, లేదంటే అహంకారమైన మాటలు రావు. ఎవడు ఏమనుకున్నా పర్లేదండి, నాకు అనలేదండి, నా దేవుడు అన్నాడు అనేసి ఇలా తగ్గించి ఉంటామండి. ఇంకో మాట చూద్దాం పిల్లారా, కీర్తనలు 31:18. కీర్తనలు 31:18 అండి. ముగించుకుందాం పిల్లల. కీర్తనలు 31:18 అండి. అబద్ధికుల పెదవులు ముయ్యబడును గాక, వారి గర్వమును అసహ్యమును అగపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు అంటున్న పిల్లలు. ఇది భక్తుడైనటువంటి దావీదు గారు ద్వారా దేవుడు తన పరిశుద్ధాత్మ పేరంటూ రాయించినటువంటి మాట పిల్లరా. అబద్ధికులు పెదవులు ఏమవుతాయి? ముయ్యబడతాయి. ఏమంటున్నాడు? అబద్ధాలు ఆడినోడు కను నాలుకని కట్ చేస్తానన్నాడు దేవుడు. అబద్ధికులు మాటలు ముయ్యబడును గాక, వారు గర్వమును అసహ్యమును అగపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు. చూడండి, అహంకారం కలిగిన వాడు, గర్వము ఉన్నవాడు, అసలు తగ్గింప లేనివాడు, అంటే పరిశుద్ధంగా నీతిగా యథార్థంగా ముందు నడుచుకుంటున్నప్పుడు అలాంటి వారి మీద ఏం చేస్తామంట? ఏదో ఒక నింద మోపుతామండి, ఏదో ఒక నింద మోపుతామండి పిల్లలు. అదంటున్నాడండి, నీతిమంతుల మీద కఠోరమైన మాట అంటే తమకు నచ్చినటువంటి మాటలు మాట్లాడుతుంటారంట, పలుకుతుంటామంట పిల్లలు. అయితే అలా పలకకుండా ఉండాలంటే మనం ఎలాంటిది ఉండాలి? తగ్గింపు మాట ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. ఒకరికి వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉండాలంటే దీన మనసు కలిగి నడుచుకోవాలి. అలా నడుచుకున్న వాడే ప్రియులారా దేవుని మాటలు నెరవేర్చేవాడు, దేవుని మాటల్ని గౌరవించేవాడు. కఠోరమైన మాటలు అంటే కఠోరమైన అంటే చాలా బాధ పరిచే మాటలండి. ఎదుటి వాడిని బాధించే మాటలు, ఎదుటి వాడికి గాయపరిచే మాటలు మాట్లాడేవాడికి దేవుడు ఏం చేస్తాడు తెలుసండి?
నాయన ఆయన నీ సహోదరు కదండి, నీ సహోదరుని దూషించేవాడు ఏమవుతాడంట? నరహంతకుడున్నాడు. అంటే ప్రియులరా, ఒక సహోదరుని ద్వేషిస్తే నరహంతకుడిని ఎప్పుడు అంటాం? ఒక మనిషిని చంపేస్తే లేదా ఒక మనిషి నరికేస్తే నరహంతకుడు అంటాం. కానీ నీ సహోదరుని ద్వేషిస్తే నరహంతకుడు అంటున్నాడు దేవుడు. కనుక ప్రియమైన ఉంటే దేవుని వల్ల ఎదుటి సహోదరుడిని ద్వేషించేవాడు నరహంతకుడు కనుక ఆయన నా సహోదరుడు లేదంటే ఆమె నా సహోదరుమని అని ఆలోచన కలిగి, ప్రేమ ఆప్యాయత కలిగి మనం నడుచుకోవాలండి. దేవుడు పెట్టినటువంటి నిబంధన అదేనండి ప్రియులరా. కనుక ప్రియులరా, మనలో అహం ఉండకూడదు, గర్వము ఉండకూడదు. గర్వము నాశనం కట. దేవుడు చెప్తున్నట్టు మాటను నిజంగా ప్రియులరా ధిక్కరిస్తే, అదే సామెతలో తెలుసు కదండి 29 మొదటి వచనంలో, దేవుడు ఖండించే మాటల్ని, దేవుడు గద్దించే మాటల్ని, దేవుడు ఇలా చెయ్యకునాయనా, ఇలా తిరుగునాయనా అని హెచ్చరించే మాటని వినకుండా నా అంతట నేనే గొప్పగా అని ఎంచుకుంటూ విర్రవీగితే ఏమంటాడు తెలుసండి? ఎన్నిసార్లు గద్దించినా వినకపోదట, హఠాత్తుగా నాశనం అన్నాడు. మరి దేవుడు నిజంగా ప్రియులరా, దేవుని మాటలే వినకుండా మన నిజంగా మన ఇష్ట ప్రకారంగా మనం నడుచుకుంటే ఏదో విధంగా ఎప్పుడూ మనకు ప్రమాదం అనేది ఖచ్చితంగా రాక తప్పదండి. ఆ ప్రమాదంలో రాకుండా ఉండాలంటే ప్రియులరా, దేవుని పట్ల ఎలా ఉండాలి? తగ్గించి లోబడి, తండ్రి నేను ఎన్నో నీ మీద తప్పులు మోపేశాను, ఎన్నో తప్పులు చేశాను నాయన, క్షమించు నాన్న, ఇక పైన నేను మనసు మార్చుకుంటూ నా జీవితాన్ని నీ కొరకే నాయనా అని ఆయనకి నిజంగా మనం సమర్పణ చేయగలిగితే దేవుడు ఎంతో సంతోషపడతాడండి. కనుక ప్రియులరా, ఈ లోకములో ఉన్నంత వరకు మనందరూ కూడా ప్రియులరా ఒకరికొకరు మనం అందరూ కూడా క్షమాగుణ కలిగి, ఇది క్షమాకాలం అండి. ఒకరిని ఒకరు క్షమించే కాలం, ఇది శిక్షించే కాలం కాదు ప్రియులరా. లోకములో నిజంగా ప్రియులరా అనేక మంది ఆహ్వానించుకుంటారు, నిందించుకుంటారు. కానీ క్రీస్తు రక్తంతో కడగబడినట్టు మనం మాత్రం ప్రియులరా ఇది క్షమాయోగములో మనం ఉన్నాం. ఒకరిని ఒకడు క్షమించే గుణం, ఎంత తప్పు చేసినా, ఎంత వ్యతిరేకంగా నీ పట్ల తిరిగినా క్షమించాలండి. అంటే దేవుడే మనల్ని క్షమిస్తున్నప్పుడు ఒక మనిషిగా నువ్వు నేను క్షమించకపోతే దేవుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు ప్రియులరా. కనుక ప్రియులరా, నువ్వు నేను మనందరూ కూడా క్రీస్తు రక్తముతో లేదంటే క్రీస్తు శరీరాన్ని పుచ్చుకుంటున్నటువంటి నువ్వు, తీసుకుంటుంటే నువ్వు నేను పిల్లరా క్షమాగుణం కలిగి ఉండాలి. పిల్లరా క్షమించే మనసు ఉండాలి, క్షమించే తత్వం ఉండాలి, కనికరం మనసు కావాలి. ఏమంటే ఈరోజు ఎదుటివాడు నిజంగా పిల్లరా నీ పట్ల నా పట్ల అసలు ఏమన్నా అన్నప్పుడు దేవుడే చూసుకుంటాడండి అని మనం విడిచిపెట్టాలి పిల్లరా. కానీ ఈరోజు మనిషి ఎందుకంటే మన అందరూ కూడా ఉడుకు శరీరం కనుక పిల్లరా, మన ఉడుకు శరీరం వల్ల అనేక శరీరం వల్ల ఏమైపోతుందంటే వేడి రక్తం వల్ల మనకు తగ్గింపు ఉండదు. గర్వము, అహంకారము వీరన్నిటిని విడిచిపెట్టునంటున్నాడు. కనుక ప్రియమైనటువంటి దేని వలన మనిషిగా బ్రతుకుతుంటే మనము మానత్వం కలిగి బ్రతకాలండి. అంటే మానత్వం లేని బ్రతుకు ఈ లోకం కూడా ఇష్టపడదండి. ఏమండి, మృగల్లాగా ప్రవర్తిస్తే ఈ లోకమే సహించదు. అంటే మృగలు కూడా దేవునికి లోబడాయా? లోబడాయి పిల్లలు. కానీ ఈరోజు మనిషి మాత్రము మృగము కంట ఏమైపోయాడండి? మృగం కంట దిగజారిపోయాడు పిల్లలు. దేవుడు మాటలకి మృగాలు లోబడి నడుచుకుంటున్నాయి, కానీ ఈరోజు మనిషి మాత్రం అస్సలు పిల్లరా లోబడట్లేదండి. అంటే లోబడలేదంటే కారణం పిల్లరా, మనిషి గర్వములో పడిపోయాడు, మనిషి అహంకారం అయిపోయాడు, మనిషి గొప్పగా తనంత తాను గొప్పగా ఎంచుకుంటున్నాడు. ఎవరిని లోబడకూడదు, ఎవరిని గౌరవించకూడదు. అంటే పిల్లరా, ఈరోజు భూమి మీద నిన్ను నన్ను ఎందుకు ఉంచాడంటే పిల్లరా, ఒకడు వందు ఒకడు మన అందరు కూడా క్షమ కలిగి అందరితో సమానం కలిగి ఉండాలి. సమానత్వం కలిగి బ్రతుకు మనిషి దేవుడు పెట్టాడండి. ఈ లోకంలో చూడండి, అనేక మంది మనుషులు ఉంటారు. లోకంలో అనేక మంది మనుషులు ఉంటాం. అంటే మానత్వం కలిగి బ్రతకాలి. అలా బ్రతికేవారే పిల్లరా దేవునికి ఇష్టలు. ఈ లోకము కూడా మనిషిని ఆలోచిస్తుంది, మనిషి ఎలాంటి వాడు, ఒక మనిషిని మనిషిగా చూడాలి, ఒక జంతువుని జంతువుగా చూడాలి, ఒక పక్షిని పక్షిగా చూడాలి. కానీ ఈరోజు మనిషి మనిషి మనిషిగా చూసుకోలేకపోతున్నాం పిల్లరా. అయితే అలాంటప్పుడు దేవుడు నిన్ను కన్నందుకు, నన్ను కన్నందుకు దేవుడు ఎంతో ఆవేదన పడుతున్నాడు తెలుసండి. కనుక ఇంకో మాట చూసుకొని ముగించేద్దాం పిల్లల. యోబు గ్రంథం 35:12. యోబు గ్రంథం 35:12 వచనం అండి.
కాగా వారు దుష్టులైన మనుషుల గర్వమును బట్టి మొరపెట్టుదురు గాని ఆయన ప్రత్యుత్తరమిచ్చుట లేదు.
చదువుతాం. కాగా వారు దుష్టులైన మనుషుల గర్వమును బట్టి మొరపెడదురు కానీ ఆయన ప్రత్యుత్తరం ఇవ్వటలేదు. చూడండి, ఏదైనా మనము ఆపద వచ్చినప్పుడు కానీ బాధలు వచ్చినప్పుడు కానీ దేవునికి మనం ఎలా మొరపెడతామంటే చూడండి, మనుషులు ఎలా మొరపెడతారు? గర్వాన్ని బట్టి మొరపెడతారు. అంటే మన హృదయం అంతా ఒక గర్వంతో నిండిపోయింది. ప్రభువా అనేసి అడిగినా దేవుడు జవాబిస్తాడా? కదండి. దేవుడు ఇవ్వడు పిల్లలు. అంటే నీ హృదయాన్ని, నా హృదయాన్ని అసలు దేవుని ఎలాంటి మనసు కలిగి అడుగుతున్నావు? అహంకార మనసుతో అడుగుతున్నావా? గర్వముతో అడుగుతున్నావా? డాంబముతో అడుగుతున్నావా? లేదంటే మంచి మనసుతో అడుగుతున్నావా? ఎప్పుడైతే పిల్లరా దేవుడు మనము మొరపెట్టినప్పుడు మన మొర వినాలంటే మన మనసు ఆయనకి నచ్చాలి. ఈరోజు నిజంగా మనం ఏదైనా ఒక సహోదరుడు ఒక సహాయం కోరినప్పుడు ఆయనకు నచ్చితేనే ఆ ఎదుటి సహోదరుడు మనకు ఇస్తాడండి, లేదంటే ఇవ్వడండి. అలాగే పిల్లరా, దేవుడుని మనం ఏదైనా అడిగినప్పుడు మనం అనేక ఆలోచన పెట్టి అడిగితే అసలు మన మొర విననే విననంటున్నాడు. అంటే మన హృదయంలో అనేకమైన ఆలోచన ఉండి అడిగితే దేవుడు విననంటున్నాడు. కనుక ఆయన అడిగినప్పుడు హృదయము శుద్ధి కలిగి ఉండాలి, మంచి మనసుతో అడగాలి. అలా అడిగినప్పుడు దేవుడు ప్రత్యుత్తరం ఇస్తానంటున్నాడండి. కనుక ప్రియమైన దేవుని వల్లరా, అహంకారం అనేది దేవుని దృష్టికి అది మంచిది కాదు. గర్వం అనేది మనల్నే నాశనం చేసేదండి, మనల్నే చెరిపేస్తుంది పిల్లరా, మనల్ని పాడు చేస్తుంది పిల్లరా. కనుక ఆ గర్వముని, అహంకారాన్ని వాటి అన్నిటినీ విసర్జించమంటున్నాడు. కనుక ఒక మాట చూసుకొని ముగించేద్దాం. సామెతలు 28 26. సామెతలు 28:26 అండి. సామెతలు 28:26 చదువుకుంటూ ముగించేద్దాం పిల్లరా. చూడండి, 26 అండి, 28, 26. యెహోవాయందు నమ్ముకుంచువాడు వర్ధిల్లును, తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. యెహోవాయందు నమ్మిక అంటే దేవుని మీద నమ్మికుంచాలండి. నిజంగా ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని కష్టాలైనా, ఎన్ని శ్రమలైనా యెహోవాందే ఏం చేయాలంట? నమ్మికుంచమంటున్నాడండి. తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడంట. అంటే మనిషి తన మనసును నమ్ముకుంటే మోసపోతాడండి. కానీ దేవుణ్ణి నమ్మాలండి. యెహోవా మీద నమ్మికుంచమంటున్నాడు. కానీ ఈరోజు మనిషిగా మనం అందరూ కూడా దేవుని మీద మనసు పెట్టకుండా ఈరోజు లోకం వైపు, మనుషుల వైపు మనసు పెడుతున్నాం కనుక అందుకే బుద్ధిహీనతగా ఈరోజు మనం అందరూ కూడా నడుచుకుంటున్నాం పిల్లలు. కనుక ప్రియమైన దేని వలన లోకములో ఉన్నంత వరకు, లోకులతో ఉన్నంత వరకు మనందరూ కూడా మోసపోతాం, పాడైపోతాం. కానీ దేవుని చెంతకు వచ్చినప్పుడు, దేవుని కొరకు ఆలోచించినప్పుడు దేవుడు నిజంగా ప్రియులరా నిన్ను నన్ను ధైర్యమిస్తాడండి. కొన్ని సందర్భంగా చూడండి, ఎన్నో భయంకరమైనటువంటి ఆలోచనలు మనకు వస్తుంటాయండి. ఒక్కొక్కసారి ఆలోచిస్తే ఎందుకు పుట్టాను, ఎందుకు బ్రతుకుతున్నాను, ఈ లోకం ఎందులో బ్రతుకుతున్నాను అనేసి ఆలోచన వచ్చి ఏదో అయిపోవాలనేసి ఆలోచన వస్తుంటాయండి మనుషులుగా. అయితే దేవుని వాక్యం నిజంగా ప్రియులరా ఆలోచిస్తే, దేవుని వాక్యం వైపు మనసు పెడితే ఆ ఆలోచన అంతా కూడా ఏమైపోతుందండి? దూరం అయిపోతుంది పిల్లలు. కనుక మనుషులను నమ్మొద్దన్నాడు, మనిషే మాయ అన్నాడు. మనుషులు నమ్ముట కంటే యెహోవా నమ్ముట మేలు అన్నాడు. మనుషులను ఆశ్రయించడం అంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడండి. కనుక ఆయన మాటలకి విలువేద్దాం, ఆయన మాటల వైపు మనసు పెడదాం. లోకానుసారమైన మాటల వైపు మనసు పెట్టకుండా మనందరూ కూడా నడుచుకోవాలని కోరుతూ ప్రియులరా, మరి అహంకారమైన మనసు, గర్వమైన మనసు, ఇవన్నీ కూడా మనల్ని చెరిపేసాయి. అవి చెరిపేసాయండి, మనల్ని దేవుని నుంచి దూరం చేస్తాయి. అవన్నిటిని కూడా మన ఆలోచన కలిగి మనసును మార్చుకుంటూ దేవునితో సహవాసం చేస్తూ దేవునితో సంబంధం కలిగి మనం అందరూ కూడా పిల్లలుగా నడుచుకోవాలని కోరుతూ మరి కొద్ది మాటలు మరి విన్న మీ అందరూ కూడా మరొకసారి వందనములు తెలుసుకుంటూ నాకు ఇచ్చిన సమయమును మరి ముగించుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకున్న పిల్లరా, ప్రార్థన చేసుకుందామండి.